హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతకుముందు గొల్లపాలెంలో ఉన్న శివాలయం గురించి నేనైతే వీడియో అప్లోడ్ చేశాను కదండి. ఇదైతే భీమవరం నుంచి గొల్లపాలెం వెళ్ళేటప్పుడు వంతెన దాటాలన్నమాట. ఆ వంతెన దాటేటప్పుడు ఉన్న వెదరు, ఆ వంతెన నుంచి వెళ్ళేటప్పుడు ఆ వాటర్ అంతా కూడా లుక్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఇదైతే నేను షూట్ చేశాను. ఇక్కడ పక్కన బోట్స్ అవి కూడా ఉన్నాయండి. గొల్లపాలెం వెళ్ళడానికి 2 రూట్స్ అయితే ఉన్నాయి. ఇదైతే మనకి లోసర్ తర్వాత నుంచి వచ్చే వంతెన రూట్ అనమాట. ఇదైతే చూడడానికి చాలా బాగుంటుంది. ఆ రూట్ అంతా కూడా చెరువులతోటి కూల్ కూల్గా వెదర్ అంతా చాలా బాగుంటుంది. శివాలయం చూసిన తర్వాత మేమైతే బీచ్కి వెళ్ళామన్నమాట. బీచ్కి వెళ్ళేటప్పుడు కూడా అండి గొల్లపాలెం ఊరంతా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇంతకుముందు నేను ఒక వీడియోలో కూడా మీకు ఆ వెదర్ అది కూడా చూపించడం జరిగింది. ఇప్పుడైతే బీచ్కి వెళ్ళే రోడ్డు అయితే అసలు చాలా చాలా బాగుంటుందన్నమాట. మొత్తం తోటలు, సర్వి చెట్లు, మనకి రోడ్డు అంతా కూడా ఉసిరి చెట్లు, అలా చాలా అందంగా అయితే వ్యూ బాగుంటుంది. నిజంగా ఫోటోషూట్కి ఈ ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం చిన్నప్పుడు బుక్స్లో చదువుకున్న బ్రహ్మజముడు, నాగజముడు చెట్లు అన్నీ కనిపిస్తాయి అన్నమాట. అసలు ఆ లుక్ ఏంటంటే కొంచెం మొత్తం ఆ చెట్లు అవి గుబురుగా ఉండడం వల్ల ఆ సీనరీ అంతా కూడా, ఆ వెదర్ అంతా ఒక డార్క్నెస్తో మనకైతే కనిపిస్తుంది. బీచ్కి వెళ్ళే ముందు ఈ వెదర్ గురించి మాట్లాడుకునే ముందు ముందుగా మన ఛానల్ చూడటం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఏమనిపించిందో మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేసి మీ ఫ్రెండ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న ఒక గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని కనుక ప్రెస్ చేస్తే మన ఛానల్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ, అంటే ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా సరే వెంటనే షార్ట్స్ కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మా చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఏడుకొండలు వాళ్ళ అమ్మాయి ఫంక్షన్కి అయితే గొల్లపాలెం వచ్చాం. మా చిన్ననాటి స్నేహితులందరూ కూడా కలిసి వచ్చిన తర్వాత గొల్లపాలెం ఎలాగో వచ్చాం కాబట్టి బీచ్ బాగుంటుంది, అక్కడ అట్మాస్ఫియర్ బాగుంటుంది కాబట్టి బీచ్కి కూడా వెళ్దాం అనుకున్నామండి. బీచ్కి వెళ్ళే ముందు ఊళ్ళో వాళ్ళు చెప్పారు శివాలయం చాలా బాగుందన్నారు. అందుకని శివాలయానికి కూడా వెళ్ళాము. ఆ 2 వీడియోస్ ఆల్రెడీ నేనైతే అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఆ 2 వీడియోస్ కూడా చూడండి. గొల్లపాలెం ఊరు వెదర్ బాగుంటుంది, అలాగే శివాలయం కూడా చాలా బాగుంది. ఇప్పుడు చూసినట్టయితే తర్వాత ఇంకా బీచ్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ ముందు బీచ్ కంటే కూడా ఆ స్టార్టింగ్లో ఉన్న వెదర్ అంతా కూడా మనకి ఒక మంచి ఫీల్ని ఇస్తాయన్నమాట. ఒక పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. చాలా కూల్ అనిపిస్తుంది. ఆ ఫీల్ అది కూడా మనకి చాలా బాగుంటుందండి. అందుకని చెప్పి మోస్ట్లీ అయితే బీచ్ వరకు వెళ్ళేది కూడా ఈ నేచర్ని ఎంజాయ్ చేయడం కోసమే. మనసు చాలా ప్లజెంట్గా ఉంటుందన్నమాట. అసలు మీకు ఆ రోడ్ చూస్తే ఒక మధ్యలో చిన్న రోడ్డు, అటు ఇటు తోటలతో చాలా బాగుంటుంది. అలా చల్లగా గాలి వస్తూ ఉంటుంది.
అందుకని చెప్పి అయితే ఒకసారి బీచ్‌కి వెళ్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా మోస్ట్‌లీ ఈ గ్రీనరీ ఇలా చూసిన వాళ్ళందరూ కూడా నేచర్ లవర్స్‌కి అయితే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చుతుందనమాట. దట్ ఇంకోటేంటంటే అండి, మనకి ఫోటో షూట్స్ కానీ ఏదన్నా తీసుకోవాలనుకున్నా కూడా ఈ ప్లేస్ అయితే చాలా బావుంటుందనమాట. ఇకైతే మేము బీచ్‌కొచ్చేసాము. బీచ్ దగ్గరలో వెదర్ అంతా కూడా ఇలా ఉందండి. అసలా ఆ గాలి అది మేము వెళ్ళిన టైం కూడా ఇంచుమించుగా 3:30 అలా అయిందనమాట. 4 ఆ టైంకి వెళ్ళాము. వెళ్ళేసరికి అక్కడ బీచ్ నుంచి మంచి చల్లగా గాలి, తర్వాత శీతాకాలం అవ్వడం వల్ల సూర్యుడు కూడా అప్పుడే కిందకి దిగుతున్నట్టు అసలు ఆ వెదర్ కూడా చాలా చాలా బావుందనమాట. వింటరు ఆఫ్టర్‌నూన్ కాదు కానీ, ఆఫ్టర్‌నూన్ తర్వాత సెక్షన్ అంతా కూడా మనకి ఈవినింగ్ అవుతూ, అవుతూ ఉంటుంది కదండీ! అప్పుడు వెదర్ అయితే చాలా కూల్‌గా ఉంటది. ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది. గాలైతే చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడైతే మేము బీచ్ దగ్గరికొచ్చేసామనమాట. ఎవరైనా సరే అండి బీచ్‌ని, నేచర్‌ని చూడగానే ఏజంతా మర్చిపోయి చిన్న పిల్లలైపోతారు కదా! అలాగా మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందనమాట బీచ్‌ని చూడగానే. వాటర్ అంతా కూడా అలా ప్లెజెంట్‌గా వస్తుంది. ఆ ఎయిర్ కూడా న్యాచురల్ ఎయిరు మనకి చాలా తక్కువగానే ఉంటుంది ఈ మధ్యలో. ఎక్కువగా ఏసీలకి అలవాటైపోయిన జీవితాలకి ఇలాగా నేచర్‌ని చూడగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈసారి గొల్లపాలెం బీచ్‌కి వెళ్ళినప్పుడు నేనైతే వాటర్‌ని అబ్జర్వ్ చేసిన ప్రకారం చాలా అంటే చాలా ప్యూర్‌గా చాలా బావుందనమాట. ఇందాక మీకు చెప్పాను కదండీ! సూర్యుడు కూడా అప్పుడప్పుడే మబ్బుల్లోంచి అలా తొంగి చూస్తూ ఉన్నట్టు క్లౌడీ వెదర్ తోటి అసలు ఎంత బావుందంటే, ఆ పైన మీకు చూస్తే సన్‌రైజ్ రేసెస్ అలా వస్తూ ఉన్నాయి. అంటే ఇంచుమించుగా వింటర్ కాబట్టి ఇంకా మనకు సన్‌సెట్ అయిపోయే టైం వచ్చిసిందనమాట. మేమెళ్ళిన టైం చాలా బావుంది. నిజంగా ఎవరైనా సరే మనకి బీచ్‌కి వెళ్ళాలి, మంచి నేచర్‌ని ఎంజాయ్ చేయాలంటే గొల్లపాలెం బీచ్ అయితే చాలా బావుంటుంది. వెళ్ళే రూట్ కూడా చాలా బావుంటుందండి. భీమవరం నుంచి 2 వంతెనల మించి వెళ్తాము. ఆ వెళ్ళే వే కూడా చాలా బావుంటుంది. అసల చూసారా వాటర్ ఎంత వైట్‌గా ఉందో! అసలు బీచ్ అంటేనే ఇసుకొస్తూ ఉంటది కదా! అలా రాకుండా చాలా బావుంది. నాకైతే ఈసారి బీచ్‌లో వాటరు, బీచ్ అంతా కూడా చాలా బాగా నచ్చేసిందనమాట. అందుకని మేమిక్కడ చాలా వరకు అయితే చాలా చాలా పిక్స్ తీసుకున్నామండి. పిక్స్ కూడా చాలా బా వచ్చినియనమాట. నేచర్‌ని ఎంజాయ్ చేయాలంటే ఇలాంటి ప్లేసెస్ అయితే చాలా బావుంటాయి. ఎవరన్నా భీమవరం వచ్చి మీకు దగ్గరలో ఏమన్నా ప్లేసెస్ మంచియి ఉన్నాయా అని అడిగారనుకోండి, అలాంటప్పుడు మా పేరుపాలెం బీచే కాదు, గొల్లపాలెం బీచ్ చాలా బావుంటుంది వెదర్ అదని కూడా చెప్తే, మనం ఇలాంటి ప్లేసెస్ విజిట్ చేయడానికైతే చాలా బావుంటుంది. వెళ్ళే రూట్ అని చెప్పాను కదండీ! పంట కాలువ అలాగే మధ్యలో కొంచెం రోడ్డయితే కొంచెం బాలేదనమాట. మట్టి రోడ్డు అలాగా. ఇటువైపు అయితే కొంచెం వర్షాకాలం చూసుకునే రావాలండి. దట్ ఇంకోటేంటంటే సముద్రానికి దగ్గరగా ఉన్నాయి కదా! ఇక్కడ ఎప్పుడన్నా సముద్రం గనక వచ్చేస్తే పునరావాస కేంద్రాలవి కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు కదండీ! అలాంటి పునరావాస కేంద్రమే ఇక్కడ ఒకటుందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! క్రీమ్ కలర్, బిస్కెట్ కలర్‌లో ఉంది. ఇదే పునరావాస కేంద్రము. రోడ్డంతా అయితే కొంచెం కొంచెం బాలేదు గానీ మిగతా అంతా కూడా బానే ఉంది. అంటే లోపల పల్లెటూరు కావడం వల్ల రోడ్స్ మెయింటెనెన్స్ అయితే అంతగా బాలేదనమాట. దట్ ఇంకోటేంటంటే భీమవరం ఒక వంతెన సైడ్ వెళ్ళాల్సింది మేము వేరే వంతెన వైపు వెళ్ళామన్నమాట. అందుకని చెప్పి అయితే నేను రెండు వంతెనలు కూడా కవర్ చేశాను. వీడియోలో స్టార్టింగ్ చూపించాను కదండి, ఆ వంతెన అయితే లోసర్ మీద నుంచి లక్ష్మీపురం అటువైపు వెళ్ళే వంతెన. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇదైతే కాళీపట్నం వైపు వెళ్ళే వంతెన అనమాట. గొల్లపాలెంకి ఉన్న రెండు వంతెనలు కూడా నేనైతే మీకు చూపించాను. ఇదండి గొల్లపాలెం బీచ్కి సంబంధించిన వీడియో అయితే. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. కానీ నేచర్ మాత్రం చాలా బాగుంటుంది. బీచ్తో పాటు మంచి నేచర్ని ఎంజాయ్ చేయాలంటే గొల్లపాలెం బీచ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మా గెట్ టుగెదర్ కూడా చిన్న గొల్లపాలెంలో జరిగిన వీడియో నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ సంక్రాంతికి అయితే అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోని కూడా చూడండి. Like, share and subscribe. Thank you for watching.